అందరికీ నమస్తే అండి. చిలకలూరిపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక బాంబు పేలింది, ఒక పొలిటికల్ బాంబ్. సో ఇది చిలకలూరిపేట నియోజకవర్గ వైసీపీలో మొదటి నుంచి రెండు వర్గాలు ఉన్నాయి. మొదటి నుంచి రెండు వేల పంతొమ్మిదిలోనే అక్కడ మాజీ ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ గారికి కాదని Vidadala Rajini గారికి వైసీపీ సీట్ ఇచ్చారు. సో రజనీ గారు గెలిచారు, సోషల్ మీడియా స్టార్ అయ్యారు, బాగా విపరీతమైన పేరు ప్రఖ్యాతలు సంపాదించారు. సో ఒక వైసీపీ ప్రభుత్వం వచ్చిన మూడేళ్లకు ఆమెకు మంత్రి పదవి వచ్చింది. దాదాపుగా ఏడాదిన్నర కిందటి నుంచి ఆమె మంత్రిగా ఉన్నారు, రాష్ట్ర మంత్రిగా ఉన్నారు. సో ఇంకా పేరు ప్రఖ్యాతులు పెరిగాయి. కాకపోతే నియోజకవర్గంలో వివాదాలు పెరిగాయి, వర్గ విభేదాలు పెరిగాయి, వ్యతిరేకత పెరిగింది. ఆమె అక్కడి నుంచి మళ్ళీ పోటీ చేస్తే ఓడిపోతారు అనే నివేదికలు పార్టీ పెద్దలకు అందాయి. అందుకు ఆమెను మార్చేసి ఆమెకు గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించి చిలకలూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జిగా మల్లెల రాజేష్ నాయుడు అని కాపు సామాజిక వర్గానికి చెందిన ఆయన్ని ఇన్ఛార్జి ఇచ్చారు. సో రాజేష్ నాయుడికి వర్గానికి రజనీ గారి వర్గానికి పడట్ల మొదటి నుంచి కూడా. కాకపోతే Vidadala Rajini గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కావచ్చు, లేదంటే మంత్రిగా అయిన తర్వాత కావచ్చు, పెత్తనం అంతా కూడా ఆ కుటుంబ సభ్యులదే. ఆ మరిది గారు గోపీనాథ్ గారు అంటారు, ఆయనను భర్త కుమారస్వామి వాళ్ళదే పెత్తనం మొత్తం, పొలిటికల్ పెత్తనం అంతా, మొత్తం ఇంటర్నల్ వ్యవహారాలన్నీ చేసేది వాళ్ళే. సో ఆ సందర్భంలోనే వాళ్ళు వ్యతిరేకత ముందే తెలుసుకొని వ్యతిరేక వర్గాలను కలుపుకునే ప్రయత్నం చేశారు. కానీ జరగాల్సిన నష్టం అప్పటికే జరిగిపోయేసరికి నియోజకవర్గం మారిపోయారు. అయినా సరే నియోజకవర్గంలో గొడవలు వదలట్ల. ఇప్పుడు మల్లెల రాజేష్ నాయుడు ఇన్ఛార్జిగా వచ్చిన తర్వాత రజనీ గారి వర్గం అతనికి సహకరించట్ల. సో ఈయన కూడా వాళ్ళను కలుపుకొని వెళ్ళట్ల. సో అందుకే ఇతనికి టికెట్ రాకుండా చేయడానికి, ఇతను మా నియోజకవర్గం ఇది, మాకు గుంటూరు పశ్చిమ ఇచ్చినా ఈ చిలకలూరుపేట మా కంట్రోల్లోనే ఉండాలి అనేది రజనీ గారి వర్గం ఆలోచన. ఎవరు ఇన్ఛార్జిగా ఎవరు వచ్చినా సరే మేము చెప్పిన మాట వినాలి అనేటట్టు ఆలోచించేసరికి రాజేష్ నాయుడు దానికి ఒప్పుకోలే. లేదు, ఇది నేను స్వతంత్రంగా ఉంటా, ఇది నాకు సీట్ ఇచ్చారు, నేనే చూసుకుంటా అనేటట్టు ఉండేసరికి అక్కడ విభేదాలు పెరిగాయి. విభేదాలు పెరిగేసరికి ఆయన్ను ఇన్ఛార్జిగా తీసేయాలి, ఆయన స్థానంలో మరొకరిని పెట్టాలి అనేది లాబింగ్లు మొదలయ్యాయి. గత పది రోజుల నుంచి కూడా చిలకలూరుపేట వైసీపీ ఇన్ఛార్జి మార్పు మీద అంతర్గతంగా అనేక లాబింగులు జరుగుతున్నాయి. అది ఎవరెవరో చేస్తున్నారు, ఎక్కడెక్కడ ఏ ఏ స్థాయిల్లోనో చేస్తున్నారు. సో అందుకు రాజేష్ నాయుడు గారికి కూడా ఉప్పందింది, తనను మార్చేస్తారేమో అనే అనుమానాలు వచ్చాయి. అందుకే ఈరోజు తన కార్యాలయంలో ఒక మీటింగ్ పెట్టి బ్లాస్ట్ అయ్యారు. ఆరున్నర కోట్లు నేను ఇచ్చాను మంత్రి గారికి. సో మరి అది లంచంగా ఇచ్చారో అప్పుగా ఇచ్చారో ఏ రకంగా ఇచ్చారో అనేది ఆయన చెప్పలేదు, మనకు అనవసరం. ఆరున్నర కోట్లు ఇచ్చారు అని ఆయన చెప్పిన మాట అయితే వాస్తవం. ఇచ్చారు, తిరిగి నాకు ఇవ్వలేదు. నేను చివరికి సజ్జల గారి దగ్గరికి వెళ్ళి సజ్జల గారికి చెప్పిస్తే మూడు కోట్లు నాకు తిరిగి ఇచ్చారు, ఇంకా మిగిలిన అమౌంట్ ఇంకా ఇవ్వలేదు అని చెప్పుకొచ్చారు. ఇది ఒక ఆరోపణ. సో మరోవైపు ఒకవేళ తనను మార్చిన మర్రి రాజశేఖర్కి ఎమ్మెల్యే సీట్ ఇవ్వాలి తప్ప ఇంకెవ్వరో ఇక్కడ ఎమ్మెల్యే సీట్ ఇస్తే మాత్రం మేము పనిచేయం. మర్రి రాజశేఖర్కే ఎమ్మెల్యే సీట్ ఇస్తే నేను నా డబ్బులు ఇరవై కోట్లు ఖర్చు పెట్టి అవసరమైనా అవసరమై అవసరమైతే ఆయన్ని గెలిపించుకుంటాను గెలిపించుకుంటాం మేము అని చెప్పుకొచ్చారు. వైసీపీలో వర్గాలు పెంచుతున్నారు, వివాదాలు కావాలని పెంచి పోషిస్తున్నారు, వ్యతిరేకతను పెంచుతున్నారు, గ్రూపులు పెంచుతున్నారు, ఇదంతా మంచిది కాదు అనేటట్టు కాస్త కఠువుగానే మాట్లాడారు. ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చారు. ఎవరికి ఇచ్చారు అనేది కూడా అందరికీ అర్థమైంది. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది చిలకలూరుపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎలా ఉంది అనేది. అక్కడ పాపం వాళ్ళు ఊదిన నీటి బుడగలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పేలిపోతున్నాయి. సో ఒక వాళ్ళు నిర్మి నిర్మించుకున్న ఒక అందాల సామ్రాజ్యం, ఒక రియాలిటీ షో, ఒక స్క్రిప్టెడ్ పాలిటిక్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెదిరిపోతున్నాయి. చిలకలూరుపేట పాలిటిక్స్ అంతా సాదాసీదాగా అర్థం కావు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ చాలా స్ట్రాటజీ ప్రకారం యాంటీ కమ్మ ఫార్ములా ఒకటి తీసుకొచ్చి ఒక బీసీ మహిళను నిలబెట్టారు. సో అక్కడ కాపు సామాజిక వర్గం ఎక్కువ, బీసీలు ఎక్కువ, కమ్మాస్ ఎక్కువ. సో కమ్మాస్ వ్యతిరేకంగా బీసీ మహిళ నిలబెట్టేసరికి బీసీ సెంటిమెంటు ప్లస్ కాపులు కూడా పనిచేశారు కాబట్టి వైసీపీ అక్కడ ఈజీగా గెలిచింది. కానీ గెలిచిన తర్వాత ఇవన్నీ ఎక్కువ అయ్యేసరికి వాళ్ళకి చాలామంది రివర్స్ అయ్యారు. ఎమ్మెల్యే గారి మీద, రజనీ గారి మీద చాలామంది సొంత పార్టీలోనే రివర్స్ అయ్యారు. సో అందుకు ఇప్పుడు చివరికి ఇక్కడ వరకు ఇష్యూ వచ్చింది. సో ఇప్పుడు మారిస్తే ఎవరిని మార్చాలి? యాక్చువల్లీ కొంతమంది పేర్లు పరిశీలిస్తున్నారు. వేరే వాళ్ళు ఆ పక్క ఆ పక్క నియోజకవర్గం వాళ్ళ పేర్లు కొన్ని, ఆ పక్క జిల్లా వాళ్ళ పేర్లు కొన్ని, ఒక బీసీ నాయకుడు, ఒక కాపు నాయకుడు పేర్లు పరిశీలిస్తున్నారు. సో అందుకు రాజేష్ నాయుడు గారికి, మల్లెల రాజేష్ గారికి ఉంటే నేను లేదా మర్రి రాజశేఖర్, ఇంకెవరు వచ్చినా సరే మేము తిరుగుబాటు చేస్తాం, మేము సహకరించాం వాళ్ళు అనేసి కొన్ని కాంట్రవర్సీ కామెంట్స్ చేశారు. సో చిలకలూరుపేట ఒక్కటే కాదు, రాష్ట్రంలో చాలా నియోజకవర్గాల్లో ఇన్ఛార్జిని మార్చిన తర్వాత ఇంకా ఇష్యూస్ సెట్ అవ్వాల. రెండు నెలలకు దాటింది ఈ చిలకలూరుపేట ఇన్ఛార్జిని మార్చి, కానీ ఇప్పటికీ సెట్ అవ్వాల. ఆ పక్కనే ఉన్న పరుచూరు ఇన్ఛార్జి విషయంలో కూడా ఆమంచి కృష్ణమోహన్ గారిని మార్చేసి ఒక నెల రోజుల కిందట యడం బాలాజీ గారికి ఇచ్చారు. అది కూడా ఇంకా సెట్ అవ్వట్ల, మండలాల వారీగా అంత పాజిటివ్ లేదు. ఆ పక్కన అద్దంకి నియోజకవర్గ ఇన్ఛార్జి విషయంలో కూడా అదే జరుగుతుంది. అక్కడ కూడా దాదాపుగా రెండు నెలలు అయింది అద్దంకి నియోజకవర్గ ఇన్ఛార్జిని మార్చి, అక్కడ కూడా ఇప్పటికీ సెట్ అవ్వాల. అక్కడ కూడా వ్యతిరేక వర్గాలు బలంగా ఉన్నాయి. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా చాలా నియోజకవర్గాల్లో మార్చి మారిన ఇన్ఛార్జీల పట్ల పార్టీలో వ్యతిరేకత ఉందన్నమాట. పాత వాళ్ళ పట్ల కూడా వ్యతిరేకత ఉంది. Thank you.